మాటల మాంత్రికుడు గురూజీ రాసే డైలాగ్స్ను పర్ఫెక్ట్ టైమింగ్తో చెప్పగలిగే తక్కువ మంది హీరోల్లో మహేష్ బాబు ఒకరు. సినిమా ఎలా ఉన్నా వీళ్ళిద్దరి కాంబినేషన్కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. మహేష్ త్రివిక్రమ్ కాంబోలో మూవీ వస్తుంది అంటే ఫ్యాన్స్ ఎంత సంతోషంగా ఫీల్ అవుతారో అంతే భయపడతారు కూడా. ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్కు ఉన్న ట్రాక్ రికార్డ్ అలాంటిది. గురూజీ మహేష్ కాంబినేషన్లో వచ్చిన అతడు, ఖలేజా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి డిజాస్టర్ టాక్ తెచ్చుకున్నాయో అందరం చూశాం. దీంతో గుంటూరు కారం విషయంలో కూడా మళ్ళీ ఇదే రిపీట్ అవుద్దా అని మహేష్ ఫ్యాన్స్ చాలా భయపడ్డారు. ఫ్యాన్స్ దేని గురించి భయపడ్డారో సినిమా రిలీజ్ అయ్యాక ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఫ్యాన్స్ ఆశల మీద అనుకున్నట్లుగానే నీళ్లు చల్లాడు గురూజీ. అయితే ఇక్కడ విషయం సినిమా గురించి కాదు, దిల్ రాజు ఇంట్లో జరిగిన ఈవెంట్ గురించి. రీసెంట్గా దిల్ రాజు తన ఇంట్లో గుంటూరు కారం సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్కు మహేష్ తన భార్యతో కలిసి వచ్చాడు. గుంటూరు కారం టీం, సినీ ప్రముఖులు చాలా మంది హాజరయ్యారు. కానీ త్రివిక్రమ్, తమన్ మాత్రం రాలేదు. దీంతో వాళ్ళెందుకు రాలేదు అన్న చర్చ మొదలైంది. నార్మల్గా డైరెక్టర్ అంటేనే కెప్టెన్ ఆఫ్ the ship. అలాంటిది సినిమా సక్సెస్ మీట్కు ఆయనే రాకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గుంటూరు కారం ఫస్ట్ షో పడ్డ తర్వాత ఆడియన్స్ నుంచి విపరీతమైన నెగిటివ్ టాక్ వచ్చింది. కొందరైతే గురూజీ కనిపిస్తే కొట్టేస్తామన్న రేంజ్లో మాట్లాడారు. ఇక తమన్ గురించి వచ్చిన ట్రోల్స్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సినిమాకు నెగిటివ్ టాక్ రావడం కారణంగానే గురూజీ ఈవెంట్కు రాలేదని తెలుస్తోంది. ఇది మాత్రమే కాదు, ఈ సినిమా ప్రారంభమైనప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. సెట్లో కూడా చాలాసార్లు మహేష్ బాబుకు త్రివిక్రమ్కు మధ్య మనస్పర్ధలు కూడా వచ్చాయని, మహేష్ 2-3 సార్లు సెట్ నుంచి కూడా వెళ్ళిపోయాడని టాక్. ఇది కూడా గురూజీ రాకపోవడానికి ఓ కారణమని కొందరంటున్నారు. ఏది ఏమైనా సినిమా తీసిన వ్యక్తే ఆ సినిమాకు సంబంధించిన సెలబ్రేషన్స్కు రాకపోవడం ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.